Hello friends, welcome back to our channel. నేరాలను అరికట్టడానికి, న్యాయాన్ని అందించడానికి జైలు శిక్షను ప్రవేశపెట్టారు మానవులు. కొన్ని సందర్భాలలో ఈ శిక్షలు అత్యంత కఠినంగా, అమానవీయంగా మారుతాయి. ఆ శిక్షలను ప్రపంచంలోని అత్యంత క్రూరమైన జైళ్లలో విధిస్తూ ఉంటారు. అలాంటి జైళ్లలో ఫెడరల్ పెనిటెన్షియరీ సర్వీస్ ఒకటిగా నిలుస్తోంది. అక్కడ ఖైదీలు అమానవీయ పరిస్థితుల్లో జీవిస్తారు, ఊహించలేని హింసకు గురవుతారు. ఇది రష్యాలోని ఒరెన్బర్గ్ ఒబ్లాస్ట్లో ఉంది. సాధారణంగా దీనిని బ్లాక్ డాల్ఫిన్ ప్రిజన్ అని కూడా అంటుంటారు. ఇక్కడ ఖైదీల వృషణాలకు విద్యుత్ షాక్లు ఇస్తారని చెబుతారు. సీరియల్ కిల్లర్లు, పిల్లలను లైంగికంగా వేధించేవారు, కెన్నిబాల్స్ వంటి ప్రపంచంలోని అత్యంత దుర్మార్గులైన నేరస్తులు ఈ రష్యన్ జైల్లో ఉంటారు. ఇందులో ఏడు వందల క్రిమినల్స్ శిక్షను అనుభవిస్తున్నారని సమాచారం. ఈ ప్రదేశం నుంచి బయటపడే ఏకైక మార్గం మరణం మాత్రమేనట. అంటే దీనిలోని వెళ్లిన ఖైదీ జీవితం అక్కడే అంతమవుతుంది. ఈ జైలు ముఖద్వారం ముందు ఓ ఖైదీ తయారు చేసిన ఒక బ్లాక్ డాల్ఫిన్ విగ్రహం ఉంటుంది. దాని కారణంగా ఈ జైలుకు బ్లాక్ డాల్ఫిన్ ప్రిజన్ అని పేరొచ్చింది. హింసించే గార్డ్స్ ఈ అత్యంత భద్రతా స్థాయి కలిగిన జైల్లో ఇరవై నాలుగు గంటలు ఖైదీలను గమనించేందుకు శిక్షణ పొందిన గార్డ్స్ ఉంటారు. ఖైదీలు క్రూరమైన హింసను భరించాల్సి ఉంటుందని, దీనివల్ల వారి నరాలు చిట్లిపోతాయి. గార్డ్స్ ఖైదీల కాళ్లను దారుణంగా కొడతారు. హింసించేటప్పుడు లేదా విద్యుత్ షాక్స్ ఇచ్చేటప్పుడు నేరస్తులను బంధిస్తారు. అలా యోగా పొజిషన్లో ఉండేలా చేస్తారు. ఈ పొజిషన్లో ఖైదీ తన కడుపుపై పడుకోవాల్సి ఉంటుంది. అలానే చేతులను వెనక్కుకు ఎత్తాలి, కాళ్లను పైకి లేపాలి. బ్లాక్ డాల్ఫిన్ జైలులో ఏడు వందల మంది ఖైదీలు ఉన్నారని, వీరందరూ కలిసి మూడు వేల ఐదు వందల మందిని చంపారని, అంటే ఒక్కొక్క ఖైదీ సగటున ఐదుగురిని హత్య చేశారని మీడియా వర్గాలు తెలిపాయి. వారు చనిపోయే వరకు గదిలోకే పరిమితమవుతారు. ఇప్పటి వరకు ఒక్క ఖైదీ కూడా బ్లాక్ డాల్ఫిన్ జైలు నుంచి తప్పించుకోలేదంటే ఎంత టైట్ సెక్యూరిటీ ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. గార్డ్స్ ప్రతి పదిహేను నిమిషాలకు ఒకసారి గస్తీ తిరుగుతారు. ఖైదీలు గదుల నుంచి బయటకు వచ్చినట్లు గమనిస్తే వారికి నరకం చూపిస్తారు. వారిని నడుము వంచమని, చేతులు వెనక్కు పెట్టుకోమని, తుంటిపైకి ఎత్తి నడవమని బలవంతంగా చేస్తారు. ఖైదీలు పారిపోకుండా ఉండేందుకు ఈ పద్ధతిని ఉపయోగిస్తారు. ఈ పద్ధతితో ఖైదీకి చుట్టుపక్కల ఏమీ కనిపించకుండా చేసి పారిపోయేందుకు ప్రణాళికలు వేయకుండా అడ్డుకోవచ్చు. ఇక్కడ ఖైదీల వృషణాలకు విద్యుత్ షాకులు ఇస్తారని చెబుతారు. సీరియల్ కిల్లర్లు, పిల్లలను లైంగికంగా వేధించేవారు, కెన్నిబాల్స్ వంటి ప్రపంచంలోనే అత్యంత దుర్మార్గులైన నేరస్తులు ఈ రష్యన్ జైల్లో ఉంటారు. ప్రస్తుతం ఇందులో ఏడు వందల క్రిమినల్స్ శిక్షణ అనుభవిస్తున్నారని తెలుస్తోంది. ఈ ప్రదేశం నుంచి బయటపడే ఏకైక మార్గం మరణం మాత్రమేనంట. అంటే దీనిలోకి వెళ్ళిన ఖైదీ జీవితం అక్కడే అంతమవుతుంది. ఈ జైలు ముఖద్వారం ముందు ఓ ఖైదీ తయారు చేసిన బ్లాక్ డాల్ఫిన్ విగ్రహం ఉంటుంది. దాని కారణంగానే ఈ జైలుకి బ్లాక్ డాల్ఫిన్ ప్రిజన్ అని పేరొచ్చింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.